చలనచిత్ర రంగంలో నందమూరి బాలకృష్ణ 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నరక్తి సెంటర్లో బాలకృష్ణ సేవా సమితి అధ్యక్షులు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ హాజరయ్యారు. భారీ సన్నహందోహం నడుమ కోలాహలంగా కార్యక్రమాన్ని నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి మంత్రి నారాయణ, కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి మాట్లాడుతూ, పొంగూరు నారాయణ మాట్లాడుతూ, చలనచిత్ర రంగంలో బాలకృష్ణ 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నెల్లూరు నరక్తికి సెంటర్లో భారీ కార్యక్రమం నిర్వహించారు. కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, మంత్రి నారాయణ అభినందించారు.
నాయకత్వం వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ నాయకత్వం. జై బాలయ్య! జై బాలయ్య!
అనా సేనన్న.
వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి నాయకత్వం.
Sir Narayana sir.
Okay sir. వర్ధిల్లాలి నందమూరి.